Hi friends, welcome to my channel. ఆనందికి దగ్గరవుతున్న ఆదిత్యాన్ని చూసి జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య అయితే జీవన చెప్పిన మాటలే ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య ఆనంది అక్క సంతోషంగా ఉన్నారు అనుకున్నాను. ఇక వాళ్ళ జీవితంలోకి వెళ్ళడం కరెక్ట్ కాదని అనుకున్నాను. కానీ జీవన చెప్పే మాటలు వింటూ ఉంటే ఆదిత్య సంతోషంగా లేడని అర్థమవుతుంది. ఆదిత్య ఆనందితో సంతోషంగా లేడు. తను సంతోషంగా లేనప్పుడు నేనెందుకు చూస్తూ ఊరుకోవాలి? ఆదిత్య ఎప్పుడు ఆనందంగా ఉండడమే నాకు కావాలి. ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటే నేను వాళ్ళ జీవితంలోంచి వెళ్ళిపోయి ఉండేదాన్ని. కానీ ఆనంది అంటే ఇష్టం లేక ఆదిత్య చాలా బాధపడుతున్నాడు. తనతో కాపురం చెయ్యలేక ఎంతగానో సతమతమవుతున్నాడు. తన తల్లి తండ్రి మాట కాదనలేక, ఆనంది అక్కతో మా ప్రేమ విషయాన్ని చెప్పలేక, నన్ను చూసి దగ్గరికి తీసుకోలేక ఆదిత్య ఎంతగా నలిగిపోతున్నాడో తనని చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇప్పుడు నేను గనక ఆదిత్య గురించి ఆలోచించకపోతే తను ఏమైపోతాడు? నేను ముందడుగు వెయ్యవలసిందే, ఆదిత్యాని నా సొంతం చేసుకోవలసిందే, తను సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. నేను ఆదిత్య కోసమే కదా ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాను. నా తల్లి తండ్రికి కూడా దూరం అయ్యాను. మరి అలాంటప్పుడు నేనెందుకు నా జీవితాన్ని త్యాగం చెయ్యాలి? ఆనంది ఎలాగో అగ్రిమెంట్ పెళ్ళికే ఒప్పుకుంది కదా. ఆదిత్య గనక అగ్రిమెంట్ చింపేసి ఉండకపోతే, తనని భార్యగా ఒప్పుకుని ఉండకపోతే ఖచ్చితంగా తను వెళ్ళిపోవలసిందే కదా. కానీ పెద్దల బలవంతంతో అగ్రిమెంట్ కూడా చింపేశాడు. ఒకవేళ అది చింపుండకపోతే ఇప్పుడు ఈరోజు ఇంటి కోడలుగా ఆనంది ఉండేదే కాదు. అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను చేసిన దాంట్లో తప్పు లేదని నాకు అర్థమవుతుంది. అలాంటప్పుడు నేనెందుకు దూరం చేసుకోవాలి? నాదిత్యాని ఎందుకు నేను దూరం పెట్టాలి? ఖచ్చితంగా నేను నా సొంతం చేసుకోవాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య. ఇక మరొక వైపు జీవన్ అయితే సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ చేస్తూ ఉండంగా ఇంతలో చైతన్య అయితే వస్తాడు. ఇదేంటి ఇంత సంతోషంగా డ్యాన్స్ వేస్తుంది? ఎవరు కొంప ముంచిందో దీని శాడిజంతో ఎవరికో ఏదో మూడుంటుంది, అందుకని ఇంత సంతోషపడుతుంది అంటూ చైతన్య అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఎవరు కొంప ముంచావు, ఎవరికే ప్రమాదం తీసుకువచ్చావు, నువ్వు ఇంత ఆనందంగా డ్యాన్స్ చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఎవరికో ఏదో మూడినట్టే. నువ్వు ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఉంటే ఎవరైనా ఏడుస్తూ ఉంటేనే నువ్వు ఇలా ఉంటావు. ఆ ఇంట్లో ఉన్న మీ చిన్న నానమ్మ నువ్వు సేమ్ మెంటాలిటీ కదా. ఎవరైనా బాధపడితే మీరు సంతోషపడతారు, ఎవరైనా ఆనందంగా నవ్వుకుంటూ ఉంటే మీరు ఓర్చుకోలేక ఏడుస్తూ ఉంటారు. మీ రివర్స్ పద్ధతి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరికో ఏదో అపాయం తీసుకొచ్చావని అర్థమవుతుంది అంటూ ఇక చైతన్య అనంగానే, ఏంటి చేతు ఎప్పుడు చూసినా నన్నే తప్పు పడుతూ ఉంటావు, కనీసం సంతోషంగా డ్యాన్స్ వేసుకునే హక్కు కూడా నాకు లేదా, ఎందుకు ఇలా అనరాని మాటలన్నీ అని నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నేను అంత శాడిస్ట్లా కనిపిస్తున్నానా, ఎందుకు నన్ను నానా మాటలు అంటున్నావు, ఎందుకు నన్ను నీ మాటలతో బాధ పెడుతున్నావు, నేను తప్పు చేసి ఉండొచ్చు, ఆ తప్పుకి నిన్ను క్షమాపణ కూడా అడిగాను, నీకు భార్యగా దగ్గరవుతానని కూడా ఆడపిల్లనైనా చిగ్గు విడిచి నేనే ఆ రోజు మొదటి రాత్రి రోజు చెప్పాను. కానీ నువ్వు మాత్రం నన్ను ఇంకా అనుమానిస్తూనే ఉన్నావు, ఇంకా మన ఇద్దరి మధ్య గొడవలు తీసుకొస్తూనే ఉన్నావు. ఇదేనా నీ ప్రేమకి అర్థం? ఇదేనా నువ్వు నన్ను ప్రేమించడం? ఇంకెప్పటికీ అర్థం చేసుకుంటావు అంటూ ఇక ఎమోషనల్గా మాట్లాడి జీవన్ అయితే బయటికి వెళ్ళిపోతుంది. ఇదేంటబ్బా, దీనిలో ఇంత మార్పు ఎప్పుడొచ్చింది? ఇది మాట్లాడేది అసలు నిజంగా మనసు మార్చుకు మాట్లాడుతుందా, లేకపోతే కావాలని నటిస్తుందా? ఏమో, దీన్ని అంత సులువుగా నమ్మలేము. ఇది ఇంత ఆనందపడుతూ ఇన్ని డైలాగులు కొడుతుంది అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. నేను తెలుసుకుని తీరాలి, ప్రమాదం రాకముందే ఎదుర్కోవాలి అంటూ ఇక చైతన్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు జీవన్ అయితే బయటికి వెళ్ళి, చేతు నిన్ను ఎలా తప్పుదోవ పట్టించాలో నాకు తెలియదా? నేను సంతోషంగా ఉంటే నువ్వు అనుమానిస్తావని నాకు తెలుసు, అందుకని నేను నీ దగ్గర ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం నేర్చుకుంటున్నాను. నిన్ను ఎమోషనల్గా పడగొట్టి నా సొంతం చేసుకుంటాను. ఈ ఆస్తి మొత్తం నా సొంతం అయ్యేలా చేస్తాను. ఇప్పుడు ఎలాగో మతిలేని దివ్య ఉంది కదా, తన ద్వారా ఈ ఆస్తి నా సొంతం అయ్యేలా చేస్తాను. దానికి ఎలాగో ఆదిత్యయే కావాలి, ఆస్తి ఎలాగో దానికి అవసరం లేదు. అలాంటప్పుడు నేనిక ఎవరికి భయపడాలి, ఎందుకు బాధపడాలి? ఈ ఆస్తి మొత్తం నా సొంతమవుతుంది. అటు జ్యోతమ్మ ఆస్తి కూడా నా సొంతమవుతుంది. ఇక ఈ ప్రపంచంలో నాకన్నా ధనవంతురాలు ఎవ్వరూ ఉండరేమో. ఒక అనాథగా పుట్టినా నేను మంచి ధనవంతురాల్ని, కోటీశ్వరురాల్ని అవుతున్నాను. జీవన, నీకెక్కడో చూడుందే, నువ్వు ఎక్కడో ఎప్పుడో అదృష్టం చేసి పెట్టుకుని ఉంటావు. అందుకే ఈ జన్మలో ఇలా మహారాణి యోగం పట్టబోతుంది. ఇటు ఎన్ని తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి, అటు ఎన్ని తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి. ఇంత ఆస్తి నీ సొంతం అవుతుంది అంటే నువ్వు ఎంత లగ్జరీగా ఎంత జర్జాగా కూర్చుని ఖర్చు పెట్టుకున్నా కానీ ఆస్తి మాత్రం తరగదు. ఇక నీ లైఫే లైఫ్ అంటూ నీకు జీవన అయితే తనలో తానే అనుకుంటూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో బిందుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నావు? అనుకున్నది ఇప్పటికైనా మొదలు పెట్టావా? నువ్వు ఎప్పుడూ కూడా అజాగ్రత్తగా ఉంటావు కదా, ఈసారైనా జాగ్రత్తగా ఆ పని పూర్తయ్యేలా చూడు, లేకపోతే నా చేతిలో నీకుంటుంది అంటూ బిందుమతి అనంగానే, అయ్యో పిచ్చి పెద్దమ్మ, నేను నా ప్రాసెస్ మొత్తం మొదలు పెట్టాను. ఇక ఆదిత్య జీవన పోరాటం చూద్దువు కని కదా, ఇక ఆదిత్య ఆనంది కూడా దూరమైపోవడం ఖాయం, వాళ్ళిద్దరి మధ్య గొడవ రావడం ఖాయం, ఆనంది పుట్టింటికి వచ్చేయడం ఖాయం. ఇక ఎప్పటికీ కూడా ఆనంది ఆదిత్యకి దగ్గరవ్వదు. ఆదిత్య అలేఖ్యను ప్రాణంగా ప్రేమించాడని తెలుసుకున్న, అలేఖ్య ఆదిత్యాన్ని ప్రాణంగా ప్రేమించిందని తెలుసుకున్న ఆదిత్య మనసులో ఆనందికి ఎలాంటి చోటు లేదని, పెద్దల బలవంతం మీదై తనతో కలిసి ఉంటున్నాడని తెలిసిన ఆనంది ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండదు. దానికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కదా, మనకలా అన్న మాటలు దులిపేసుకునే రకం కాదు కదా. అందుకని నేను ఇంత ధైర్యంగా ఉన్నాను. ఇప్పుడు అలేఖ్య మతి లేనిదని, తనకి గతం మర్చిపోయిందని అందరూ అనుకోవడం తప్ప మనకి అసలు నిజం తెలుసు కదా. తనకి గతం గుర్తొచ్చిందని, ఆదిత్య కోసమే ఇంట్లో ఉంటుందని, దాన్ని అడ్డు పెట్టుకుని నేను ఇక్కడ పాములు కదుపుతాను, ఈ చదరంగంలో నాదే గెలుపు అంటూ ఇక జీవనంగానే ప్రతిసారి అలా మురిసిపోతూ ఉంటావు. ఈసారైనా చెప్పింది చెప్పినట్టు చేసి చూపించు, అప్పుడు అనుకుంటాను జీవనంతా గొప్ప వాళ్ళు ఎవ్వరూ లేరు అని. ఈసారి గాని తప్పిందో నీకన్నా చవట దద్దమ్మ ఎవ్వరూ ఉండరని నేనే అందరికీ చెప్తాను అంటూ ఇక కోపంగా ఫోన్ అయితే పెట్టేస్తుంది బిందుమతి. ఈ పెద్దమ్మకి బుర్ర పనిచేయదు, ఎన్నిసార్లు చెప్పినా ఇలాగే నన్ను ఏదోటి అనకుండా తనకి పొద్దు గడవదు. ఈసారి చూస్తుంది కదా, ఈసారి ఆనంది పుట్టింటికి వెళ్ళిపోయేలా చేసి ఈ జీవన గ్రేట్ అని నీ నోటితోనే అనిపించుకుంటాను పెద్దమ్మ. ఖచ్చితంగా నా గొప్పతనం ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవనైతే. ఇక మరొక వైపు ఆదిత్య అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆదిత్య దగ్గరికి సునంద అయితే వస్తుంది. సునంద రాగానే ఇక ఆదిత్య అయితే ఏంటి మమ్మీ ఇలా వచ్చావని అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు ఆదిత్య, అసలు నువ్వు చేసే పనులు చూస్తూ ఉంటే నాకు అర్థం కావడం లేదు. నువ్వు అలేఖ్యని ఇంట్లోనే ఉంచావు, అలాగని ఆనందితో నిజం చెప్పకుండా మీ నాన్న నిన్ను ఆపారు. ఇప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోబోతున్నావు? ఆనంది జీవితానికి అన్యాయం చెయ్యాలని చూస్తున్నావా? లేకపోతే అలేఖ్యకి గతం గుర్తొచ్చిన తర్వాత తనకు ఒక మంచి భవిష్యత్తు చూపించాలి అనుకుంటున్నావా? ఏం చెయ్యాలనుకుంటున్నావు? నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. అలేఖ్య పట్ల నువ్వు చాలా శ్రద్ధ తీసుకుంటున్నావు, అది చూస్తే ఇంకా కంగారు వస్తుంది. నా కారణంగా ఆనంది జీవితానికి అన్యాయం జరగడానికి వీల్లేదు. ఆ రోజు నా బలవంతం మీదనే ఈరోజు ఆనంది ఈ ఇంటి కోడలయ్యింది. ఒకవేళ నేను గనక బలవంతం పెట్టుండకపోతే ఆనంది వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఈ పాటికి సంతోషంగా లైఫ్ గడిపుండేది. తను పెళ్లి పీటల మించే ఇక్కడికి వచ్చింది. ఆ రోజు తన జ్యోతమ్మని కాపాడుకోవడం కోసం నీ చేత తన మెడలో తాళి కట్టించుకుంది. కానీ అప్పటి నుంచి నిన్నే మనస వాచ కర్మన భర్తగా అనుకుంటుంది, నిన్ను ప్రేమిస్తుంది. ఈ కుటుంబం తన కుటుంబం అన్నట్టు ఎంతో ప్రేమగా చూస్తుంది. ఎవరికేం కావలసినా చూసుకుంటుంది. కంపెనీ తరపున ఎలాంటి సమస్య వచ్చినా తను ఎంతో జాగ్రత్తగా ఆ సమస్యని వ్యవహరిస్తుంది. తనని చూస్తే ఒక్కోసారి తనలో నన్ను చూసుకున్నట్టే అనిపిస్తుంది. అలాంటి ఆనంది గనక ఈ ఇంటికి దూరం అయితే మన కుటుంబం ఇక సర్వనాశనం అయిపోయినట్టే ఆదిత్య. తనకి గనక మనం అన్యాయం చేస్తే తన ఉసురు తగిలి మన కుటుంబం నాశనం అయిపోతుంది. అది గుర్తు పెట్టుకో. ఒక తల్లిగా నీ దగ్గర ఇలా మాట్లాడకూడదు, కానీ చెప్పే పరిస్థితి ఈరోజు ఆ దేవుడు కల్పించాడు. నువ్వు ఇప్పటి వరకు ఆనందికి దగ్గరవ్వలేదని తెలుసు. ఆనందిని నువ్వు భార్యగా అంగీకరించు, తనకి దగ్గరవ్వు, తనకి నీ ప్రేమని పంచు. అప్పుడు తను సంతోషపడుతుంది. నీ మనసులో ఇంకా అలేఖ్య ఉందని నువ్వు మాత్రం అనుకుంటే ఇక మాకు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. మా ద్వారా ఆనంది జీవితం నాశనమైనందుకు ఇక జీవితాంతం మాకు మేమే శిక్షించుకోవాలి. ఒక్కసారి ఆలోచించుకో ఆదిత్య, నీకు ఇంతకు ముందు లైఫ్ వేరు, ఇప్పుడు లైఫ్ వేరు. ఈరోజు నువ్వు నీ కాళ్ళ మీద నిలబడి నువ్వు ఆఫీస్కి వెళ్ళి అన్నీ చూసుకోగలుగుతున్నావన్నా, అందరి ముందు తిరగలుగుతున్నావన్నా ఇదంతా ఆదిత్య ఆనంది ప్రేమ బంధమే. ఒక్కసారి గుర్తుపెట్టుకో, మీ ఇద్దరి మధ్య ఆ ప్రేమ బంధం గనక విడిపోతే ఎప్పటికీ నీ లైఫ్ కూడా సెటిల్ అవ్వదు. గుర్తు పెట్టుకుని నువ్వు వ్యవహరించు అంటూ ఇక చెప్తూ ఉంటుంది సునంద్ అయితే. సరే మమ్మీ, నేను ఆలోచిస్తాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక అలేఖ్య అయితే జీవన దగ్గరికి వెళ్తుంది. జీవన, నువ్వు చెప్పినట్టే ఆదిత్య ఆనంది మధ్య ఎలాంటి బంధం లేదని అనిపిస్తుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకున్నట్టు కూడా కనిపించడం లేదు. నాదిత్య ఆనందితో కలిసి ఉండలేక బాధపడుతున్నట్టే అనిపిస్తుంది. అందుకే నువ్వు చెప్పినట్టే నిర్ణయించుకున్నాను. ఆనందికి నిజం చెప్పేసి ఆదిత్య నిన్ను ఎందుకు దగ్గర చేర్చుకోలేదు అన్న నిజం తన ముందు బయట పెట్టి తనని ఇంట్లోంచి వెళ్ళిపోమంటే ఖచ్చితంగా ఆదిత్య సంతోషం కోసం ఆనంది వెళ్ళిపోతుందని నాకు అర్థమైంది. ఆదిత్యాన్ని తను అంత ప్రాణంగా ప్రేమిస్తుంది, కానీ ఆదిత్య తనని ప్రేమించడం లేదు కదా. మరి అలాంటప్పుడు తనే తన ప్రేమని త్యాగం చెయ్యాలి. ఆదిత్య నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, అలాగే ఆదిత్యాన్ని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. మా ఇద్దరి మధ్య ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఆనందికి తప్ప ఆదిత్యకి ఆనంది అంటే ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు న్యాయంగా చూస్తే నేనే ఆదిత్యకి దగ్గరవ్వాలి, నేనే ఇంటి కోడలనవ్వాలి. అందుకనే రేపే ఆనందికి నిజం చెప్పేయాలని నిర్ణయించుకున్నాను. తనంతటి తానే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తాను. ఆదిత్య నా సొంతమయ్యేలా చేసుకుంటాను. ఇక ఎప్పటికీ ఆదిత్యాన్ని దూరం చేసుకోను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఇక జీవనతో చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ విన్న ఆదిత్య అయితే షాకే చూస్తూ ఉంటాడు. అంటే అలేఖ్య ఇప్పటికీ తననే ప్రేమిస్తున్నానని మురిసిపోతున్నట్టుంది. నేనిప్పుడు ఆనందిని ఇష్టపడుతున్నానని, ఆనందితో కలిసి ఉండాలని కోరుకుంటున్నానని తనకి తెలియడం లేదు. అలా తెలియాలి అంటే నేను ఆనందికి దగ్గరవ్వాలి. ఆనందిని ప్రేమగా చూసుకోవాలి. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమను చూసి అప్పుడు తనే అర్థం చేసుకుంటుంది. ఇప్పటి వరకు తనకి గతం గుర్తు లేదని, మా కారణంగా తన భవిష్యత్తు నాశనమైపోతుందని బాధలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోయాను. ఇప్పుడు తనకి గతం గుర్తుంది. ఆనందిని ఎలా బయటికి పంపించాలని ఎదురు చూస్తుంది. ఇక ఈ అవకాశం తనకి ఇవ్వకూడదు, నేనే ముందడుగు వెయ్యాలి అంటూ ఆదిత్య అయితే నిర్ణయించుకుంటాడు. ఆదిత్య నిర్ణయించుకున్న విధంగానే ఇక లోపలికైతే వెళ్తాడు. ఇంతలో ఆనంది అయితే ఆదిత్య తన కోసం తీసుకువచ్చిన చీరనైతే కట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య అయితే, ఆనంది శారీ కట్టుకుంటున్నావా, నేనున్నాను కదా నీకు హెల్ప్ చేయడానికి అంటూ అలేఖ్యకి వినిపించేలా అయితే మాట్లాడతాడు. అయ్యో ఆదిత్య గారు అంత గట్టిగా అరుస్తున్నారు, ఎవరైనా వింటే బాగుండదు. నా సారీ ఎప్పుడు నేనే కట్టుకుంటాను కదా, మరి మీరు కడుతున్నట్టు అందరికీ వినిపించేలా చెప్తారేంటి అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను కదా, నువ్వు కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నావు. మనిద్దరి మధ్య ప్రేమ అనుబంధం ఉన్నప్పుడు చీర కట్టడంలో తప్పేముంది? ఇప్పుడు నేను నిన్ను నా భార్యగా అనుకుంటున్నాను కదా. ఒకప్పుడైతే మన ఇద్దరి మధ్య అగ్రిమెంట్ ఉండేది, ఇప్పుడు అగ్రిమెంట్ కూడా చెరిగిపోయింది కదా. అనుకోకుండా మనం ఒకటవ్వకుండా అడ్డంకి వచ్చింది, కానీ లేకపోతే ఈ పాటికి మనం భార్యాభర్తలుగా ఒకటై ఉండేవాళ్ళం కదా. ఆ చనువుతోనే ఈ చీర నేను కడతాను అంటున్నాను అంటూ ఇక ఆదిత్య అయితే ఆనందికి చీర కడుతూ ఉండంగా ఇంతలో ఆ మాట విన్న అలేఖ్య అయితే ఇక గుమ్మం దగ్గర చూస్తూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య అయితే, ఆనంది త్వరలోనే మనిద్దరం జీవితాన్ని పంచుకోవాలి. అలేఖ్యకి గతం గుర్తు వచ్చిన తర్వాత తనని తన వాళ్ళకి అప్పగించాలి అంటూ అనంగానే, అరే మీరు కూడా పేరు మర్చిపోయినట్టున్నారే, అత్తయ్య గారిలాగే అలేఖ్య అని పిలుస్తున్నారు, అంటే మన ఇంట్లో ఉన్న దివ్య అలేఖ్య అంటూ అనంగానే, అరే లేదు, నేను తన పేరు గుర్తులేక నువ్వు ఉదయం అడిగావు కదా అలేఖ్య అని, అందుకని ఆ పేరు చెప్పానంతే. అసలు అలేఖ్య అంటే ఎవరో కూడా నాకు తెలియదు, మమ్మీ నిన్ను ఎందుకు అడిగిందో కూడా నాకు తెలియదు, ఏదో ఇప్పుడు క్యాజువల్గా మాట్లాడానంతే. సరే ఆ విషయం వదిలిపెట్టు, నేను తీసుకువచ్చిన సారీ నచ్చిందా అంటూ అనంగానే, భర్త ప్రేమగా తీసుకువచ్చిన సారీ నచ్చలేదని ఏ భార్య అయినా చెప్తుందా? అయినా మీరు సెలెక్ట్ చేసిన ఈ చీర చాలా బాగుంది అంటూ ఆనంది అనంగానే, నేను సెలెక్ట్ చేయడం వల్ల ఈ చీర బాగుండడం కాదు, ఈ చీర ఆనంది కట్టుకోవడం వల్ల అంత అందం వచ్చింది అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అంత ప్రేమగా మాట్లాడుకోవడం విన్న అలేఖ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇదేంటి, వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధం లేదని జీవన చెప్పింది కదా, మరి వీళ్ళిద్దరూ ఇంత ప్రేమగా ఉన్నారు, వీళ్ళిద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటున్నారు, ఇదేంటి అంటే ఆదిత్య ఆనందితో కలిసి సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాడన్నమాట. అలేఖ్య ఎవరో కూడా తెలియదు అన్నాడంటే తన మనసులో నా స్థానం లేనట్టే, నన్ను తుడిచిపెట్టేసినట్టే. ఇక నేను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక నేను నా తల్లి తండ్రి దగ్గరికే వెళ్ళిపోవాలి అంటూ అలేఖ్య అయితే నిర్ణయించుకుంటుంది. ఇక నిర్ణయించుకున్న విధంగానే తన లగేజ్ అయితే సర్దుకుంటూ ఉండగా ఇంతలో జీవన్ అయితే వస్తుంది. ఇక జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి అలేఖ్య, ఏం జరిగింది, ఎందుకు నీ లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నావు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అనంగానే నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. అదేంటి, నీకెన్నా పిచ్చి పట్టిందా, నువ్వు నీ ఆదిత్యాన్ని సొంతం చేసుకుని ఆనంది పుట్టింటికి వెళ్ళిపోయేలా చెయ్యమని చెప్పాను కదా, మరి ఎందుకు ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? నువ్వు నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకో, ఆనంది పుట్టింటికి వెళ్ళిపోయేలా చెయ్యి, తను ఆదిత్యాన్ని దూరం చేసుకుని కుమిలిపోవాలి, తను సంతోషంగా ఉండడానికి వీల్లేదు అంటూ అనంగానే ఆ మాటకి అలేఖ్య అయితే జీవన చెంప పగలగొడుతుంది. అనుకున్నాను నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావని, ఆనంది అక్క మీదున్న పగతోనే ఇదంతా చేస్తున్నావని, ఆదిత్య ఆనంది అక్క కారణంగా బాధపడుతున్నాడని, వాళ్ళిద్దరి మధ్య ప్రేమాభిమానాలు లేవని నువ్వు నాకు చెప్పావు కాబట్టే నేను ఆదిత్యకి దగ్గరయ్యి ఆదిత్య సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అనుకున్నాను. కానీ వాళ్ళిద్దరి మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. అలాంటి వాళ్ళని విడదీస్తే ఆ దేవుడు ఎప్పటికీ నన్ను క్షమించడు. వాళ్ళిద్దరి మధ్య తాలిబంధం కూడా ఉంది. అలాంటప్పుడు వాళ్ళని దూరం చెయ్యాలి అనుకుంటే ఎన్ని జన్మలైనా ఇలాగే బాధపడవలసి వస్తుంది. అందుకనే వెళ్ళిపోతున్నాను. చూడు, ఆనంది యొక్క జీవితంలో ఎలాంటి కలకలం రేపాలని చూసినా మర్యాదగా ఉండదు అంటూ ఇక అలేఖ్య అయితే జీవనికి వార్నింగ్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.